శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
अभी बहुत शानदार योगा कार्यक्रम चल रहा है। चाहे सिडनी ओपेरा हाउस की सीढ़ियां हो या एवरेस्ट की चोटी हो या फिर समंदर का विस्तार हो, हर जगह से एक ही संदेश आता है, योग सभी का है और सभी के लिए है। Yoga is for everyone, beyond boundaries. पढ़ते हैं वैज्ञानिक अंतरिक्ष में योग करते हैं, गांव गांव में युवा साथी योग ओलंपियाड में भाग लेते हैं।
యోగా డే సందర్భంగా 11వ యోగా డే సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్ర ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు విశాఖపట్నం నందు దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించి వారి సమక్షంలో 5 లక్షల మంది ఈరోజు యోగా ఆసనాలు చేస్తూ దాదాపు ఈ రాష్ట్రంలో కొన్ని వేల ప్రాంతాల్లో ఈరోజు యోగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు గిన్నీస్ బుక్ రికార్డుకి ఈరోజు ఎక్కుతున్న తరుణంలో మన దేశానికి యోగాన్ని అందించిన మన పూర్వీకులందరికీ కూడా మనం శిరస్సు వంచి నమస్కరించాలి. శరీర ఆకృతి కోసం, మానసిక వికాసం కోసం ఎంతటి ఒత్తిడినైనా ఎవరు నయం చేయింది ఒక్క యోగా నయం చేస్తుందంటే ఈరోజు దాన్ని సైంటిఫిక్గా తీసుకొని డాక్టర్స్ కాడి నుంచి మొత్తం కూడా ఈరోజు మనకి డాక్టర్లే దేవుళ్ళు అంటుంటే ఆ డాక్టర్లే ఈరోజు యోగాని అభ్యసించి వాళ్ళ ఆరోగ్యాన్ని రక్షించుకునేటువంటి తరుణంలో మనం కూడా మన పిల్లలకి యోగా యొక్క విశిష్టతను తెలియజేస్తూ మనందరం కూడా యోగాలో పాల్గొంటూ రోజుకి 30 నిమిషాలు మన జీవితంలో కొంత కేటాయించగలిగితే మన జీవిత ఆయుష్ను పెంచుకుంటూ, మన ఆరోగ్యాన్ని పెంచుకుంటూ, మన యశస్సుని పెంచుకుంటూ, మనం మానసికంగా ఒత్తిడిని తగ్గించుకుంటూ, మానసిక వికాసాన్ని పెంచుకుంటూ అన్ని రకాలైనటువంటి రుగ్మతలకి ఈరోజు యోగానే ఒక అలోపతి లేదా ఇంకా రకమైనటువంటి మెడిసిన్స్ క్యూర్ చేయనటువంటి వాటిని కూడా ఈరోజు యోగా ద్వారా మనం అందరం చేసుకుంటున్నాం. ఇది ఒక విద్య, అందరూ నేర్చుకోవాలి. దీనివల్ల మనం మన పుట్టి మనం చనిపోయేంత వరకు మన ఆరోగ్యాన్ని మనమే సంరక్షించుకోవడానికి యోగా అన్ని విధాలా ఉపయోగపడుతుందని అటువంటి కార్యక్రమాన్ని తలపెట్టి దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఈ రోజున అంత భారీ ఎత్తున నిర్వహిస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మన అందరం అభినందిస్తూ యోగా కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
యోగాంధ్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఈ రోజున యోగా డే కార్యక్రమాన్ని ఘనంగా ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, యోగా అనేది మనిషిలో ఒక భాగం కావాలి, మానసిక ఒత్తిడి నుంచి బయటికి రావడానికి, శరీర ఆకృతిని పెంచుకోవడానికి, శరీరంలో ఉన్న రుగ్మతలను తొలగించుకోవడానికి, సమస్యల నుంచి బయటపడడానికి, ఆరోగ్యానికి ప్రధానమైనటువంటి సూత్రంగా ఇది పరిణమిస్తుందని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా దీన్ని పాటించగలిగితే, యోగా అనేది మన జీవితంలో మనం ఒక భాగంగా అలవర్చుకోగలిగితే అందరి జీవితాల్లో సుఖశాంతులు పెరుగుతాయని ఈ రోజున మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో దీన్ని తీసుకొచ్చి ఇంటర్నేషనల్ డేగా ఈ రోజున జూన్ 21వ తేదీని ప్రకటించి 11వ వార్షికోత్సవం జరుపుకుంటున్న తరుణంలో ఈ రోజున గిన్నీస్ బుక్ రికార్డుని ఈ రోజు మనం సాధించాం. వరల్డ్ రికార్డులు 22 వరల్డ్ రికార్డులు ఛేదించుకుంటూ ఈ రోజున 2 రకాలుగా గిన్నీస్ బుక్ రికార్డుని కొన్ని కోట్ల మంది ఒకేసారిగా ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి దానికి ఒక వరల్డ్ రికార్డుని ఆంధ్రప్రదేశ్ సృష్టిస్తూ రెండో విధంగా 5 లక్షల మందితో ఒకే ప్రాంతంలో ఈరోజు ప్రధానమంత్రి చేతుల మీదుగా జరగటం గిన్నీస్ బుక్ రికార్డుగా ఎక్కింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం, యోగాని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని. తప్పకుండా రోజు కూడా కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని 30 నిమిషాల పాటు యోగాని సాధన చేయగలిగితే అన్ని రకాలైనటువంటి సమస్యలకు పరిష్కారం ఒకటే దొరుకుతుందని, అందుకని అందరం కూడా చేయాలని, నేను కూడా నేటి నుంచి యోగా కార్యక్రమాల్లో రోజు పాల్గొంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా Kavali నియోజక ప్రజానీకాన్ని కోరుకునేది మన ఆరోగ్యం బాగుండాలి, మన దేశం బాగుండాలి అంటే మనందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని తప్పకుండా యోగాని మన జీవితంలో, మన కుటుంబంలో ఒక భాగంగా తీసుకొచ్చేదానికి అందరూ ముందుకు రావాలని సందర్భంగా ఆహ్వానిస్తున్నా. Thank you.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.